ఎల్ఆర్ఎస్ రద్దుకై బుధవారం ఉదయం పది గంటలకు హన్మకొండ ఏకశిల పార్కు సమీపంలో ధర్నా చేపడుతున్నట్లు, దీనికి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా మాజీ చైర్మన్లు సూచించారు. హన్మకొండ బాలసముద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో కూడా మాజీ చైర్మన్లు మర్రి యాదవరెడ్డి, సుందరరాజు యాదవ్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ క్రమబద్ధీకరణ కోసం మార్గదర్శకాలు రూపొందించినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ నేతలు అడ్డగోలుగా మాట్లాడారని అన్నారు. అప్పటి సీఎల్పీ నేత భట్టి విక్రమార్క ఎల్ఆర్ఎస్ కోసం ప్రజలు ఎవరూ ప్రభుత్వానికి డబ్బులు కట్టవద్దని, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల దగ్గర నుంచి డబ్బులు దోచుకోవడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని విమర్శించడాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క లే అవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ను ఉచితంగా చేస్తామని చెప్పారని, అధికారంలోకి రాగానే ఆ పార్టీ నేతలు మాట మార్చుతున్నారని అన్నారు. కాంగ్రెస్ నేతలు రెండు నాలుకల ధోరణి అవలంబిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల రక్తం పిండడానికి మళ్లీ ఎల్ఆర్ఎస్ను ప్రవేశపెట్టిందని ఆరోపణలు చేశారు. అప్పుడు మాట్లాడినటువంటి వారు ఇప్పుడు కేబినెట్లో ఉండి మార్చి ముప్పై ఒకటవ తేదీ లోపల ఎల్ఆర్ఎస్ కట్టుకోవాలని ప్రకటన చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఎల్ఆర్ఎస్ కార్యక్రమంలో భాగంగా అప్పటి ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న ఇరవై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది లబ్ధిదారులు వెయ్యి కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఇప్పుడు వారిపై లక్ష రూపాయల భారాన్ని మోపేందుకు ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైందని అన్నారు. తద్వారా ఇరవై వేల కోట్ల రూపాయలు దోచుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైందని విమర్శించారు. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఎల్ఆర్ఎస్ లబ్ధిదారులు ఎవరు కూడా డబ్బులు కట్టకూడదని, ఎలాంటి రుసుము లేకుండా వారికి ఎల్ఆర్ఎస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేనిచో ప్రజల తరపున ఉద్యమం చేపడతామని తీవ్రంగా హెచ్చరించారు. అందుకోసం బుధవారం ఉదయం పది గంటలకు హన్మకొండ ఏకశిల పార్కు సమీపంలో ధర్నా చేపట్టారు. దీనికి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, కార్పొరేటర్ బొంగు అశోక్ యాదవ్, సీనియర్ నాయకులు నార్లగిల్లి రమేష్ ఎలాంటి రుసుము లేకుండా వారికి ఎల్ఆర్ఎస్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేనిచో ప్రజల తరపున ఉద్యమం చేపడతామని తీవ్రంగా హెచ్చరించారు. అందుకోసం బుధవారం ఉదయం పది గంటలకు హన్మకొండ ఏకశిల పార్కు సమీపంలో ధర్నా చేపడుతున్నట్లు తెలిపారు. దీనికి బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, కార్పొరేటర్ బొంగు అశోక్ యాదవ్, సీనియర్ నాయకులు నార్లగిల్లి రమేష్, రమేష్, మట్టపల్లి రమేష్, జానకి రాములు, పరశురాం, మనోజ్, రఘు, కనకరాజు, రమేష్, శ్రీకర్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.